praja pilupu news కి స్వాగతం. సంగారెడ్డి జిల్లా పటాన్చెరు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహం వద్ద బీఆర్‌ఎస్ పార్టీ నియోజకవర్గ కోఆర్డినేటర్ ఆదర్శ్ రెడ్డి ఆధ్వర్యంలో భారీ నిరసన కార్యక్రమం జరిగింది. కాంగ్రెస్ చేస్తున్న ద్రోహ రాజకీయాలను తీవ్రంగా ఖండించిన నాయకులు తెలంగాణ ప్రజల కలలు ప్రాజెక్టు కాళేశ్వరం రైతుల పంటలకు ప్రాణవాయువుగా మారిందని గుర్తు చేశారు. రైతు బంధు, రైతు బీమా, ఉచిత విద్యుత్, మిషన్ కాకతీయ, మిషన్ భగీరథ, దళిత బంధు వంటి పథకాలతో తెలంగాణ దేశానికి ఆదర్శంగా నిలిచిందని తెలిపారు. కేసీఆర్‌కు అండగా నిలిచి కాంగ్రెస్, బీజేపీ కుట్రలను ప్రజలు తిప్పికొడతారని స్పష్టం చేశారు. ఈ ధర్నాలో కార్పొరేటర్ మెట్టు కుమార్ యాదవ్, బాలరెడ్డి, పృథ్వీరాజు, గోవర్ధన్ రెడ్డి, వెంకటేశం గౌడ్, మాజీ కార్పొరేటర్ శంకర్ యాదవ్, గోపాల శ్రీశైలం, పరమేష్ యాదవ్, తొంట అంజయ్య తదితరులు పాల్గొన్నారు.
కేసీఆర్ పైన కుట్ర. నేను ఘోష్ కమిషన్ అనగానే అది పిసిసి కమిషన్ రిపోర్ట్ అనాలి. ఘోష్ కమిషన్, ఘోష్ కమిషన్ కూడా లేపి పట్టుకోండి, ఎన్నుకున్న వాళ్ళకి ఇవ్వండి. ముందున్న వాళ్ళు గట్టిగా మంచిగా పట్టుకోండి, ఎన్నుకున్న వాళ్ళు లేపి పట్టుకోండి ప్లీజ్.
బాబు.
జై తెలంగాణ.
ఇట్లా పెడితే ముఖాలు ఏడ కనబడతాయి? ముఖాలు కనబడతలేవు.
బాబు, ఇంకా మిగతా ఏడున్నాయి ఇవి? 50 చేపించిన ఏడున్నాయి అవి అంటున్నా. సిబిఐ వద్దురా, సిబిఐ వద్దురా, సిబిఐ వద్దురా, సిబిఐ వద్దురా. కేసీఆర్ గారి పైన కుట్ర అంటే తెలంగాణ పైన కుట్ర అనాలి. ఇస్తలేరు ఎట్లా? మరి ఆ దేవుణ్ణన్న మొక్కుకుందాం, ఎప్పుడైనా సత్యం గెలవాలని. మరి మనం ఎప్పుడు బీఆర్ఎస్ పార్టీ సత్యం తరఫునే ఉంటది కాబట్టి సత్యం, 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 సత్యం. మరి మేము ఇప్పుడు కాళేశ్వరం జలాలంటాము, అది తెలంగాణ హక్కు అనాలండి ప్లీజ్.
రూపాయలు పెట్టి కాళేశ్వరం కట్టి ఎన్నో ప్రాంతాలకు నీళ్ళిచ్చి, చాలా కొన్ని లక్షల ఎకరాలకు నీళ్ళిచ్చి ఇవాళ రైతును కాపాడిన ఏకైక ప్రభుత్వం మా బీఆర్ఎస్ ప్రభుత్వం.
ఘోష్ కమిషన్ ని ఒక్క గంట ముందు కూడా ఇవ్వకుండా వారి రిపోర్ట్ ని ఇచ్చి మరి ఈ రిపోర్ట్ ని మనందరం డిస్కస్ చేయాలి. ఇవాళ ఒక్క రోజుల్లో డిస్కస్ చేసి దీని మీద మనం ఏం చేద్దాము అన్న డిసిషన్ కూడా తీసుకోవాలి అని ఒక కుట్రపూరిత ఆలోచనతోటి మరి కాంగ్రెస్ పార్టీ, కాంగ్రెస్ ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో బీజేపీ వారి సహకారంతో ఏదైతే నిన్నగాక మొన్న పీసీ ఘోష్ గారి కమిషన్ రిపోర్ట్ ని అసెంబ్లీలో ప్రవేశపెట్టిరో, మరి దాని ద్వారా మనకు అందరికీ తెలిసేది ఏంటంటే కాళేశ్వరంని ఎండగొట్టాలి, దాని ద్వారా చంద్రబాబు నాయుడు గారికి మరి అదే రకంగా మరి మోడీ గారికి సహకరించాలి అన్న ఉద్దేశంతో మరి ఇప్పుడే మా పెద్దలు అన్నట్టు బడే బాయ్ చోటే బాయ్కి ఇద్దరి సహకారం, అందరూ కూడా ఫ్రెండ్లీగా ఉంటూ తెలంగాణకు అన్యాయం చేస్తుంటే బీఆర్ఎస్ పార్టీ ఒప్పుకోదు. తీవ్రంగా బీఆర్ఎస్ పార్టీ ఖండిస్తూ మరి అదే కాకుండా చేసిన ప్రాజెక్ట్ ని ఈ సిబిఐ తోటి మేము వాళ్ళతో ఎంక్వైరీ చేస్తామని చెప్పి కూడా మరి అసెంబ్లీ సాక్షిగా రేవంత్ రెడ్డి గారు ప్రకటించినందుకు దాన్ని ఖండిస్తూ మరి పటాన్చెరు నియోజకవర్గ నాయకులమందరం మరి స్థానిక కార్పొరేటర్ మా సహచరుడు, మా ముద్దుల మా మిత్రుడు మా కుమారన్న, అదే రకంగా మరి మా గుమ్మడిదల గోవర్ధన్ రెడ్డి గారు, ఇక బాలరెడ్డి గారు, మా ఉద్యమకారుడు వెంకటేష్ గౌడ్ గారు, మనకు పిలువంగానే ఇవాళ ముఖ్య అతిథిగా విచ్చేసిన మా శంకర్ యాదవ్ గారు, మరి రాముల్ గౌడ్ గారు, అదే రకంగా మాణిక్ గారు, పృథ్వీ గారు, మరి అంజన్న గారు, బుచ్చిరెడ్డి అన్న గారు, పరమేష్ గారు, కుమారన్న గారు, ఇక్కడ విచ్చేసిన చాలా మంది, మా శ్రీకాంత్ గారు రాలేదు, మెరాజ్ గారు, ఇక్కడ విచ్చేసిన నాయకులందరూ కూడా, ఎందుకంటే ఇక్కడ చాలా మంది సర్పంచ్లు వచ్చిర్రు, మాజీ సర్పంచ్లు, మాజీ ఎంపీటీసీలు, మాజీ కౌన్సిలర్లు, అదే అమీన్పూర్ కౌన్సిలర్లు అందరూ కూడా రావడం జరిగింది. శ్రీనివాస్ సీనన్న, అదే రకంగా రాజన్న, గోపాలన్న, ప్రమోద్ అన్న, మా శ్రీధర్ చారన్న పటాన్చెరు ఉద్యమకారుడు, ఇక్కడ విచ్చేసిన గోవింద్ గారు, మా సర్కిల్ అధ్యక్షులు పరమేష్ గారు, కుమార్ గౌడ్ గారు, మరి అదే రకంగా ఇక్కడ విచ్చేసిన విష్ణు గారు, స్థానిక పటాన్చెరు టౌన్ బీఆర్ఎస్ పార్టీ నూతనంగా ఎన్నుకున్న అధ్యక్షులు నాగరాజు గారు, బండలగూడ అధ్యక్షులు భరత్ గారు, ఇక్కడికి విచ్చేసిన మహిళా సోదరిమణులు, మరి అదే రకంగా ఇక్కడికి విచ్చేసిన ప్రింట్ మరియు ఎలక్ట్రానిక్ మీడియా వారికి, ఇక్కడికి విచ్చేసిన ప్రతి ఒక్క బీఆర్ఎస్ పార్టీ నాయకులకు, ముఖ్యంగా మాకు సహకరిస్తున్న పోలీస్ వారికి కూడా నమస్కారం, ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఒక్కసారి ఆలోచించాలి మనం. ఈ ఘోష్ కమిటీ గురించి కూడా ఒక 2 నిమిషాలు మాట్లాడుకుందాం. మరి హరీష్ అన్న గారు మరి ఏ రకమైన 670 పేజీల ప్రతి ఒక్క పేజీకి ప్రతి ఒక్క అక్షరంకి కూడా నేను ఆన్సర్ ఇస్తా, నాకు ఒక 2 గంటలు టైం ఇవ్వండి అని అసెంబ్లీ వేదికగా మరి ప్రభుత్వాన్ని అడిగితే ఏడ హరీష్ అన్న నోరు తెరిస్తే వీళ్ళ బండారం బయటపడుతుందో, ఏదైతే ఘోష్ కమిషన్ ఉందో అది పీసీసీ కమిషన్ అని చెప్పి బయటపడుతుందన్న భయంతో ఆయన మాట్లాడిన ప్రతి 2 నిమిషాలకు ఒకసారి ఒక మంత్రి లేవాలి. 33 సార్లు మొన్న అసెంబ్లీలో మన ప్రియతమ నాయకులు హరీష్ రావు గారు మాట్లాడుతుంటే మంత్రులందరూ ఆపడం జరిగింది. మరి మీరు అందరూ గమనించాలి, నిజంగానే ఘోష్ కమిటీ నిజమైతే మరి మొన్న అక్బరుద్దీన్ గారు అడిగిన ప్రశ్నలకు మరి రేవంత్ రెడ్డి గారు ఎందుకు ఆయన మరి తడపడ్డారో మీరు అందరూ కూడా గమనించాలి. అక్బరుద్దీన్ గారు మూడు మంచి ప్రశ్న అడగడం జరిగింది. మీరు నాలుగు కమిటీలు వేసిర్రు, అది మన క్యాగ్ కమిటీ కావచ్చు, ఎక్స్పర్ట్స్ కమిటీ కావచ్చు, మరి NDSA National Dam Safety Authority కావచ్చు, లేకపోతే మీరు వేసిన ఏదైతే విజిలెన్స్ కమిటీ ఉందో, నాలుగు కమిటీలు ఇచ్చిన రిపోర్ట్ని మేము రిఫరెన్స్గా కూడా చూడలేదు అని ఘోష్ కమిషన్ రిపోర్ట్లో ఉంది. అంటే మరి వాళ్ళ విజిలెన్స్ రిపోర్ట్ చూడకుండా ఎవరిని అడిగి ఈ కమిషన్ రిపోర్ట్ ఇచ్చింది ఘోష్ కమిటీ అని అడిగితే ముఖ్యమంత్రి గారు 15 నిమిషాలు తడబడ్డ విషయం మనందరం చూసినాం. మరి నిజంగానే నిష్పక్షపాతంగా కక్షపూరితం కాకుండా మరి ఘోష్ కమిటీ వేసి దాని నివేదిక నిజంగానే ఇచ్చినట్టయితే మరి మొన్న ముఖ్యమంత్రి గారు ఎందుకు తడబడ్డారని చెప్పి మనం ఒక్కసారి ఆలోచించాలి. మరి ఒక్కసారి ఆలోచించాలి. మరి నిజంగానే ఘోష్ కమిటీ కరెక్ట్ అయితే ఒక్క ఎల్ఎన్టీ తప్ప మిగతా ఒక్క కాంట్రాక్టర్ పేరు కూడా అందులో ఎందుకు మెన్షన్ చేయలేదో మనందరం ఒక్కసారి ఆలోచించాలి. మరి మన ప్రియతమ నాయకులు కేసీఆర్ గారు, అదే రకంగా హరీష్ రావు గారు, వారు ఇచ్చిన ప్రతి ఒక్క రిపోర్ట్ కానీ ఇన్ఫర్మేషన్ కానీ పరిగణనలోకి ఎందుకు తీసుకోలేదు మరి ఈ ఘోష్ కమిటీ? మరి ఆలోచించాలి మనందరం. మరి దీనికి అందరికీ కారణం ఒకటే, మనం ఎట్టి పరిస్థితుల మేడిగడ్డ, సుందిల్ల, అన్నారం ప్రాజెక్టులని ఎండగొట్టాలి, ఈ నీళ్ళని డైవర్ట్ చేయాలి అన్న రేవంత్ రెడ్డి గారు ఏదైతే కుట్ర పన్నుతున్నారో కాళేశ్వరం మీద, దాన్ని మనందరం గమనించాలి, ప్రజల్లోకి తీసుకుపోయి ప్రజల్లో చర్చ పెట్టాలని చెప్పి ఇక్కడికి విచ్చేసిన నాయకులందరినీ కోరుకుంటున్నా. ఎందుకంటే కాళేశ్వరం అంటే మనందరి భవిష్యత్. రేపొద్దున హైదరాబాద్కి ఇప్పుడే బాలన్న చెప్పినట్టు నీళ్లు కావాలన్నా కూడా అది కాళేశ్వరం ద్వారానే వస్తుంది. మన రైతుల గురించి మాట్లాడుకుంటే రైతులకు మేము కాళేశ్వరంలో ఒక్క మోటార్ ఆన్ చేయకుండానే రైతులకు మేము నీళ్లు ఇచ్చినామని చెప్పి ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు చెప్తున్నారు. హరీష్ రావు గారు లేచి ఎల్లంపల్లిలో మోటార్ ఆన్ చేయకుండా మీరు ఇచ్చిర్రా అని అడిగితే దానికి కూడా సపోర్ట్ చేయలేని పరిస్థితి ఇవాళ ప్రభుత్వంది. మరి అదే రకంగా ఎక్స్పర్ట్స్ కమిటీ వాళ్ళు రెండు రిపోర్ట్లు ఇస్తే ఒకటే రిపోర్ట్ ఇచ్చి రెండో రిపోర్ట్ గురించి ఇది ఫేక్ డాక్యుమెంట్ అని చెప్పి మళ్ళా ఎక్స్పర్ట్ రిపోర్ట్ని కూడా తప్పు అని చెప్తూ ప్రభుత్వం మనందరికీ కూడా ప్రజలని మోసం చేసే, అసెంబ్లీ సాక్షిగా మోసం చేయాలని చూసింది. మనందరం కూడా ఈ విషయాలన్నీ కూడా మనం ప్రజల్లోకి తీసుకెళ్ళాలి, ప్రజల్లో చర్చ పెట్టాలి. రాబోయే కాలంలో స్థానిక సంస్థల ఎన్నికలు వస్తున్నాయి కాబట్టి మనందరం కూడా జాగ్రత్తగా ఉండి ప్రజలకు ఈ ప్రభుత్వం చేస్తున్న మోసం గురించి వారికి చెప్తూ, మరి ఒక విషయం ఇప్పుడే మా పెద్దలు శంకర్ యాదవ్ గారు మంచిగా చెప్పారు. ఇంద్రేశం రోడ్డు కావచ్చు, జిన్నారం రోడ్డు కావచ్చు, మరి అదే రకంగా భానూరు పోయే రోడ్డు కావచ్చు, లేకపోతే మన కాన్కుంట రోడ్ కావచ్చు, ఏ రోడ్ అయినా కూడా, కిష్టారెడ్డిపేట, మన కిష్టారెడ్డిపేట రోడ్ కావచ్చు, ఏ రోడ్ తీసుకున్నా కూడా ప్రతి ఒక్క రోడ్లో గుంతలు. మరి జిహెచ్ఎంసీ పరిధిలో వస్తే ఒక్క రూపాయి కూడా మాకు డ్రైనేజ్కి హెచ్ఎండబ్ల్యూఎస్ఎస్ వాళ్ళు ఇస్తలేరు. ఆడ మొత్తం మన కర్దనూరులో చూస్తే 2 సంవత్సరాలు అయింది కొత్త ప్రభుత్వం వచ్చి, మరి ఇందిరమ్మ ఇల్లు ఇస్తున్నామంటారు. మరి 2 సంవత్సరాల నుంచి అది పాడుపడుతున్నాయి తప్ప అవి కట్టే నాదుడు లేదు. కేసీఆర్ గారు మనకు రిజిస్ట్రేషన్ ఆఫీస్ ఇస్తే అది ఈడి వరకు ఇంతవరకు మనకు తెచ్చింది లేదు. మరి ఇవన్నీ ప్రజలు గమనించాలి. అప్పుడున్న ఎమ్మెల్యే ఇప్పుడే ఉన్నాడు, ఇప్పుడున్న ఆయన కూడా అప్పుడే ఉన్నాడు. మరి ఇప్పుడు ఎందుకు ఇవన్నీ అయితలేవో కూడా మీరు ఆలోచించాలి. మరి గత 10 సంవత్సరాల నుంచి ఒక్క గుంత కనిపించకపోతుండే, గుంతుంటే ఎవరన్నా ఫోన్ చేయంగానే అది ఇమీడియట్గా అయిపోతుండే, అంత గట్టిగా బీఆర్ఎస్ ప్రభుత్వం ఉంటుండే. మరి ఆలోచించండి, ప్రభుత్వం మారితే ఇంత మరి డిఫరెన్స్ ఉంటుందా? మరి ఇంత ప్రజలను పట్టించుకోకుండా ఉంటారా? మరి ప్రజలు ఎవరికి పోయి చెప్పుకోవాలో మనందరం కూడా ఆలోచించుకోవాలి. ఎవరు ఏమన్నా కూడా మరి ఎమ్మెల్యే పోయిన తర్వాత బీఆర్ఎస్ పార్టీ మరి ఏ రకంగా ఉంది అంటే, ఇగో ఈ రకంగా నిన్న సాయంత్రం చెప్తే ఇవాళ 200-300 మంది ముఖ్య నాయకులు మా తొమ్మిది మంది నాయకుల ఆధ్వర్యంలో, అదే రకంగా అమీన్పూర్ కౌన్సిలర్లు అందరూ కూడా వచ్చి మేమున్నాం, బీఆర్ఎస్ పార్టీ పరంగా ఏదైనా కూడా ఏ డ్యామ్ కానీ, మా కాళేశ్వరం డ్యామ్ కానీ, లేకపోతే ఏ రకమైన ఇబ్బంది ప్రజలకు పెట్టినా మేమున్నామని చెప్పి మా అందరి నాయకులందరూ కూడా ఇక్కడికి విచ్చేసినందుకు అందరికీ పేరు పేరున హృదయపూర్వకంగా నమస్కారం తెలియజేసుకుంటూ, ఈడ దాదాపు గంట నుంచి మా అందరినీ నిన్న పిలిస్తే ఇవాళ విచ్చేసిన ప్రతి ఒక్క నాయకులకు, ముఖ్యంగా మహిళా మణులకు కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు. మరి మెట్టు కుమార్ గారు కూడా స్థానికంగా అన్ని ఉండి ఇక్కడ మరి వారు కూడా ఇక్కడ అన్ని అరేంజ్మెంట్స్ చేసినందుకు మరి వారికి కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఎవరన్నా నాయకుల పేరు తీసుకోకపోయినా కూడా చాలాసేపు అయింది కాబట్టి తీసుకోలేకపోయినామని చెప్పి తెలియజేసుకుంటూ, ఇవాళ ఈ కార్యక్రమం విజయవంతం చేసినందుకు మరొక్కసారి మా నాయకులకు, ప్రింట్ మరియు ఎలక్ట్రానిక్ మీడియా వారికి, అడగంగానే పర్మిషన్ ఇచ్చిన మా సీఐ గారు కూడా ఇక్కడనే ఉన్నారు, పోలీస్ వారికి కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం.